Praise the Lord. ఆత్మస్వరూపి అదృశ్య దేవుడైన త్రియేక దేవుని నామములో మీ అందరి మీద ఆత్మ కుమ్మరింపు జరుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట అపోస్తులుల కార్యములు మొదటి అధ్యాయం ఐదవ వాక్య భాగము. మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరు. అనుదినము ఆత్మతో నింపబడి ఆత్మలో ఆనందించుచు ఆత్మచేత నడిపించబడి బలపరచబడుచు ఆత్మీయాత్రలో ముందు కొనసాగుచున్న నా దేవుని ప్రియ దైవ జనాంగమా, పునరుత్థానుడైన క్రీస్తు శిష్యులతో చెప్పిన చక్కని మాట, మీరు పరిశుద్ధాత్మలో బాప్తీసము పొందెదరు. ప్రస్తుతపు దినములలో అనేక మంది మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తమై నీటి బాప్తీసం పొందుచున్నారు. ఇంతటితోనే ఆగిపోవుచున్నారు. పరిశుద్ధాత్మ బాప్తీసము పొందవలెను. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించవలెను. అప్పుడే దేవుని రాజ్యములో ప్రవేశించుదురని లేఖనము ఘోషిస్తూ ఉన్న నగ్న సత్యం. నా దేవుని ప్రియులారా, ఇంకా పరిశుద్ధాత్మ బాప్తీసం పొందక ఉన్నావా? ఆలస్యము చేయుకు. శిష్యుల వలె ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థించుము. నిశ్చయముగా పరిశుద్ధాత్మతో అగ్నితోనూ బాప్తీసం పొందెదవు. పరలోక రాజ్యములోనికి ప్రవేశించెదవు. పరిశుద్ధాత్మ తండ్రి యొక్క వాగ్దానమునై ఉన్నది కనుక కనిపెట్టి ప్రార్థించెదము. అనేక మంది పరిశుద్ధాత్మ పెంతెకోస్తు వాళ్లకు సంబంధించినది అని చెప్పుకుంటూ తిరిగేవాళ్ళు అనేకులు ఉన్నారు. ఇంకా రకరకాలుగా బోధించుచూ ఉన్నారు. లేఖనములను సరిగా అర్థము చేసుకొనక తప్పుడు బోధలు నడిచేవాళ్ళు ఉన్నారు, నడిపించేవారు కలరు. మనము అలాగున ఉండక లేఖనములను విశ్వసించి ప్రార్థించి ఎదురు చూచెదము. విశ్వసించు వారి కడుపుల నుండి జీవజల నదులు ప్రవహించును అని వ్రాయబడి ఉన్నది కదా. అడుగు ప్రతి వానికి ఆత్మ అనుగ్రహించును. ఈ కృపాకాలములలో అంత్యదినములలో మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని వాగ్దానం ఇవ్వబడి ఉన్నది. వాగ్దానము ప్రతిఫలము కొరకు ప్రభు సన్నిధిలో ప్రార్థించెదము. ఆత్మలో బాప్తీసం పొందెదము. నీ హృదయము దేవుని ఎదుట సరైనదిగా ఉండునట్లు జాగ్రత్త పడము. ఆత్మలో పాలు పొందునట్లు, ఆత్మలో బాప్తీసం పొందునట్లు మన హృదయము పరిశుద్ధమైనదై ఉండవలెను. దేవునికి విరోధమైన దుష్టత్వము, దుర్మార్గత, చేదైన పైత్యము లేని వారమై క్రీస్తు రక్తము వాక్యముతో కడగబడిన వారమై ఉండెదము. అప్పుడు ఆత్మ బాప్తీసం నీలో జరుగును. నా ప్రియ దైవ జనాంగమా, ఈ కడవరి దినములలో మరింతగా ఆత్మను గూర్చిన ఆసక్తి గలవారమై ఉండెదము.
ఆత్మ ఆత్మ బాప్తిస్మము ద్వారానే మనలో రూపాంతరపు కార్యము ఆరంభమగును. ఆయన సారూప్యము ఆయన పోలికలోకి మార్చబడెదము. ఈ దీన శరీరం మహిమగల శరీరముగా, ఈ మర్త్యమైపోయే శరీరం అమర్త్యమైన శరీరముగా, క్షయమైపోయే శరీరం అక్షయమైన శరీరముగా మారును. ప్రభు ఎదుట మనము నిలబడి ఆయన ఎదుట ఆయన రాకడలో నిలిచి ఉండేదము. ప్రభు రాకడలో కనబడేదము. ప్రార్థన. ఆత్మస్వరూపైన యేసునాథ, మీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మరొకసారి మీ జీవపు మాట చేత మమ్మల్ని అందరినీ కూడా మీరు బలపరిచినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మేమంతరము కూడా ప్రభువా పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందిన వారమై ఉండునట్లుగా కృపదయచేయండి. ఇంకా మారు మనసు పొంది బాప్తీసం పొంది అంతటితో నిలిచిపోయిన వారు అనేక మంది కలరు. అట్టి వారందరి మీద కూడా ప్రభువా పరిశుద్ధాత్మను గురించిన ఆసక్తిని, అలాగే పరిశుద్ధాత్మను గురించిన విశ్వాసమును వారిలో కలుగు చేసి మనుషులందరి మీద మీ ఆత్మను కుమ్మరించదని మీరు వాగ్దానం చేసి ఉండగా ఏక మనసుతో ఎడతెగక ప్రార్థించి విశ్వాసముతో విధేయత కలిగిన వారమై నీ సన్నిధిలో ప్రభువా సరైన హృదయము కలిగి పరిశుద్ధపరచబడిన వారమై కనబడునట్లుగా కృపదయచేసి మీ పరిశుద్ధాత్మతో మెండుగా నిండుగా నింపబడునట్లుగా ఆత్మచేత మీ పోలిక సారూప్యము నడిపించబడి మీ రాకడ సిద్ధపడునట్లుగా కృప మెండుగా నిండుగా దయచేసి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరుని మీ కుటుంబ సభ్యులందరూ పరిశుద్ధాత్మలో బాప్తీసం పొందుదురుగాక. God bless you.